యూరిన్లో స్పర్మ్ వస్తుందని చెప్తున్నారు కొంతమంది. అంటే ఒంటేలు పోసుకున్నప్పుడు వీర్యం బయటపడుతుంది, వీర్యం వస్తుంది డాక్టర్ గారు అని అడుగుతున్నారు. ఒంటేలు పోసుకునేటప్పుడు వీర్యం వస్తుంది అంటే అది సమస్యనండి. దాన్ని ఏమంటారంటే రెట్రోగ్రేడ్ ఎజాకులేషన్ అంటారండి. రెట్రోగ్రేడ్ ఎజాకులేషన్ అంటే ఏంటంటే మీకు వీర్యం అనేది ముందుకు రాకుండా, అంటే బయటికి రాకుండా వెనకాల ఉండే ఒంటేలు తిత్తులోకి వెళ్ళిపోతుంది. ఆ ఒంటేలు తిత్తులోకి వెళ్ళిపోవడం వల్ల మీరు ఈ వీర్యం రిలీజ్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ ఎప్పుడైతే పాస్ పోసుకుంటారో ఆ పాస్ పోసుకునేటప్పుడు ఆ వీర్యం అనేది మీకు బయటకు వస్తుంది. సో ఇది ఎందుకంటే అండి, ఈ ఒంటేలు తిత్తి దగ్గర ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వారం అనేది మనకి వీర్యం వచ్చే టైంలో అది మూసుకుని ఉండాలి. సో ఆ ద్వారం అనేది కొంతమందిలో కొన్ని ఇబ్బందుల వల్ల అది మూసుకోదు. ఆ మూసుకోకుండా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీర్యము ఇట్లా ముందుకు రాకుండా వెనక్కి వెళ్ళిపోయి ఆ ఒంటెల తిత్తులోకి వెళ్ళిపోతుంది. ఆ ఒంటెల తిత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి అది ఒంటెల్లో కలిపి బయటకు వస్తుంది. సో ఈ ద్వారం మూసుకోకుండా ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఎవరంటే షుగర్ పేషెంట్లు అండి. షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తుంది. లేదంటే కొంతమంది ప్రోస్టేట్ గ్రంథి పెరిగిందని చెప్పి టాబ్లెట్స్ వాడుతుంటారు. అట్లాంటి వాళ్ళల్లో ఆ మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు కంగారు పడద్దు. అది హాస్పిటల్కి వచ్చి ఆండ్రాలజిస్ట్ డాక్టర్ దగ్గర చూపించుకుంటే దానికి ట్రీట్మెంట్ ఇస్తారు, తగ్గిపోతుంది.